Jio Prepaid Recharge ప్లాన్లు అన్నీ కూడా జూలై మూడో తారీఖున చేంజ్ అవ్వడం జరిగింది. ప్రతిరోజు టూ జీబీ డేటా కోసం, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ కోసం, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్ల కోసం పది రీఛార్జ్ ప్లాన్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ పది రీఛార్జ్ ప్లాన్లు ఏ రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమొస్తాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుద్ది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు టూ జీబీ డేటా కోసం మనకు పది ప్లాన్లు అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో first one popular recharge plan మూడు వందల నలభై తొమ్మిది. మూడు వందల నలభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు ఉంటుంది. ప్రతిరోజు మనం టూ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఇరవై ఎనిమిది రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఆరు వందల ఇరవై తొమ్మిది. ఆరు వందల ఇరవై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ యాభై ఆరు రోజులు ఉంటుంది. ఈ యాభై ఆరు రోజులు ప్రతిరోజు టూ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే ఆప్షన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మరో recharge plan Jio prepaid trending and popular recharge plan అని చెప్పొచ్చు. ఏడు వందల పంతొమ్మిది. ఏడు వందల పంతొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ డెబ్బై రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఈ డెబ్బై రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఏడు వందల నలభై తొమ్మిది. ఏడు వందల నలభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ డెబ్బై రెండు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను వాడుకోవచ్చు మరియు ఈ డెబ్బై రెండు రోజుల్లో మనకు ట్వంటీ జీబీ ఎక్స్ట్రా జీబీని కూడా ఈ ప్యాక్లో ప్రొవైడ్ చేస్తారు. మరియు ఈ seventy two days Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. Trending and popular recharge plan ఎనిమిది వందల యాభై తొమ్మిది. ఎనిమిది వందల యాభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఎనభై నాలుగు రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ తొంభై రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు వాడుకోవచ్చు మరియు ట్వంటీ జీబీ ఎక్స్ట్రా డేటాను కూడా ఈ ఈ ప్యాక్లో ప్రొవైడ్ చేస్తారు. ఈ ట్వంటీ జీబీని మీరు ఈ నైంటీ డేస్లో యూజ్ చేసుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే ఆప్షన్ కూడా మీరు నైంటీ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ తొంభై ఎనిమిది రోజులు ఉంటుంది. ప్రతిరోజు మీరు టూ జీబీ డేటాని వాడుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే ఆప్షన్ కూడా మీరు ఈ నైంటీ ఎయిట్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ వెయ్యి ఇరవై ఎనిమిది. వెయ్యి ఇరవై ఎనిమిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను వాడుకోవచ్చు మరియు స్విగ్గీ, అనే యాప్ను కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్లో Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ను కూడా ఈ ఎయిటీ ఫోర్ డేస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్లో మీకు ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా ఇస్తారు. మరో రీఛార్జ్ ప్లాన్ వెయ్యి ఇరవై తొమ్మిది. వెయ్యి ఇరవై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను మీరు యూజ్ చేసుకోవచ్చు. మరియు ఈ eighty four days Prime Video mobile edition అనే యాప్ను కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఎయిటీ ఫోర్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. మరో రీఛార్జ్ ప్లాన్ పన్నెండు వందల తొంభై తొమ్మిది. పన్నెండు వందల తొంభై తొమ్మిది పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాని వాడుకోవచ్చు. మరియు నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ కూడా మీరు ఈ ఎనభై నాలుగు రోజులు యూజ్ చేసుకోవచ్చు. మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని ఎయిటీ ఫోర్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. ఈ రీఛార్జ్ ప్లాన్లు అన్నీ కూడా టూ జీబీ రీఛార్జ్ ప్లాన్లు. మీకు ఏ రీఛార్జ్ ప్లాన్ అవసరమో ఆ రీఛార్జ్ ప్లాన్ని రీఛార్జ్ చేసుకోండి. ఈ అన్ని రీఛార్జ్ ప్లాన్లలో ట్రూలీ అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను కూడా మీరు అన్లిమిటెడ్ డేటాని యూజ్ చేసుకోవచ్చు. ఈ రీఛార్జ్ ప్లాన్లు అర్థమైందని నేను అనుకుంటున్నా. మీకు ఈ వీడియో అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.